ఏలేశ్వరం పట్టణంలోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో గర్భిణీ స్త్రీలకు సామూహిక సీమంతాల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వైద్య ఆరోగ్య శాఖ జిల్లా అధికారి డాక్టర్ స్వప్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ స్వప్న మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలకు సాధారణ డెలివరీకే ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. కాకినాడకు చెందిన వర్ధినేడి విజయలక్ష్మి సొంత నిధులతో సీమంతాల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విజయలక్ష్మి మీడియాతో మాట్లాడుతూ శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ ఆశీస్సులతో సుమారు 7 సంవత్సరాల నుండి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచిత శ్రీమంతాల కార్యక్రమం గర్భిణీ స్త్రీలకు నిర్వహించడం జరుగుతుందన్నారు. సుమారు 100 మందికి పైగా సామూహిక సీమంతాలను చేయడం జరిగిందని, ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలను ప్రోత్సహించేందుకు ఈ కార్యక్రమం చేపడుతున్నట్లు ఆమె తెలిపారు. అలాగే గర్భిణీ స్త్రీలు 1వ నెల నుంచి 9వ నెల వరకు పౌష్టిక ఆహారం తీసుకొని ఆరోగ్యవంతమైన బిడ్డలకు జన్మనివ్వాలని సూచించారు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వ ఆసుపత్రిలోనే పురుడు పోసుకోవాలని ఆమె గర్భిణీ స్త్రీలకు సూచించారు. ఈ కార్యక్రమంలో community health centre supervisor doctor D Shailaja, VNS Vani, K Varalakshmi, staff nurse Parimala, గర్భిణీ స్త్రీలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
డిసిహెచ్ఎస్ కాకినాడ అండి, డాక్టర్ స్వప్న. ఈ రోజు మన సిహెచ్సి ఏలేశ్వరంలో అందరూ గర్భిణీని ఒక చోట అక్యుములేట్ చేసుకొని ఈ రోజు ఈ సీమంతాలు అనే ప్రోగ్రామ్ చేస్తున్నారండి మన విజయ గారు అండ్ వాళ్ళ కొలీగ్స్ అందరూ కూడా. సో మేము హాస్పిటల్లో ఎందుకు పెట్టామన్నామంటే, అందరూ హాస్పిటల్లో ఇప్పుడు అంతా కూడా నార్మల్ డెలివరీస్ ని గవర్నమెంట్ హాస్పిటల్స్ లో ప్రమోట్ చేయడానికి వన్ ఆఫ్ the cause అండి. సో ఇక్కడ వచ్చిన గర్భిణీలు అందరూ ఆల్ ప్రెగ్నెంట్ ఉమెన్ కి మేము న్యూట్రిషన్, తీసుకోవాల్సిన జాగ్రత్తలు అండ్ నార్మల్ డెలివరీస్ కి ప్రమోషన్ అండ్ సిజేరియన్ సెక్షన్స్, ఇంకా అదర్ ఏమైనా హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ ఉంటే ఇక్కడ ఉన్న గైనకాలజిస్ట్ మంచి సర్వీసెస్ అందించి ఈ హాస్పిటల్స్ లో అందజేసే సేవలు అన్ని కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అండ్ అలాగే ఇక్కడ ఉన్న డాక్టర్స్ ఎంతమంది ఉన్నారు, హాస్పిటల్లో ఏమేమి సర్వీసెస్ ఇస్తారు, వాళ్ళు తీసుకోవాల్సిన ప్రెగ్నెన్సీ డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్ని కూడా వీళ్ళకి చెప్పడం జరిగింది. హెల్త్ ఎడ్యుకేషన్ అండ్ వాళ్ళు తీసుకోవాల్సిన న్యూట్రిషన్ గురించి కూడా చెప్పడం జరిగింది.
నేను డాక్టర్ శైలజ, మెడికల్ సూపరింటెండెంట్, సిహెచ్సి ఏలేశ్వరం. ఈ రోజు ఒక 100 మంది సుమారుగా యాంటీనేటల్స్, 7th 8th month antenatals ని గ్యాదర్ చేసి వాళ్ళకి సీమంత ప్రోగ్రాము ఒక ట్రస్ట్ విజయ్ గారు వాళ్ళ కొలీగ్స్ ద్వారా ఆర్గనైజ్ చేయడం జరిగింది. This is a part of increasing normal deliveries cases government హాస్పిటల్లో ఇంక్రీజ్ చేయడానికి ఒక భాగంగా మేము వాళ్ళు కోఆర్డినేటెడ్ గా చేస్తున్నాము. అండ్ అట్ the same వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, న్యూట్రిషన్ గురించి మేడం గారు వివరించడం జరిగింది. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి మనం గవర్నమెంట్ హాస్పిటల్ ద్వారా తీసుకుంటే, I mean delivery చేయించుకుంటే వాళ్ళు పొందే లాభాలు ఏమిటి, నెక్స్ట్ వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది అవుతుందంటే మనముగానే జీజీహెచ్ కి పంపించడం, వాళ్ళకి వాళ్ళు వెళ్ళేలోపు అక్కడ ఏమన్నా అరేంజ్మెంట్స్ అవసరమైతే చేయటం, ఇవన్నీ జరుగుతుందని వాళ్ళు వివరంగా deliveries and government institution increase చేయడం కోసం ఈ రోజు ఈ ప్రోగ్రాము వాళ్ళ కోఆర్డినేషన్ తో చేయడం జరుగుతుంది. సో
భగవతి భగవాన్ అనుగ్రహంతో, ఆశీస్సులతో శ్రీమంతాల ప్రోగ్రామ్ 7 ఇయర్స్ నుంచి చేస్తున్నామండి. ఇది ముఖ్యంగా గవర్నమెంట్ హాస్పిటల్లోనే చేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ చాలా బాధ్యతగా ప్రేమగా వచ్చిన ప్రతి గర్భిణీ స్త్రీని కేర్ఫుల్ గా చూసుకుంటూ వెళ్తున్నారు. మాకు ఇంకోటి ఏంటంటే పెద్దవాళ్ళకి ఏం చెప్పినా ఒక ప్రోగ్రామింగ్ బ్రెయిన్ లో అయిపోతది, వాళ్ళు మార్చుకోవడం కష్టం, వాళ్ళ విధానాలు ఏమి మార్చుకోలేరు. అందుకని ఈ పుట్టినప్పటి నుంచి 6 సంవత్సరాల లోపు పిల్లలకి మనం ఏం చెప్పినా మంచిగా ప్రోగ్రామింగ్ అవుతది. ఆ బ్రెయిన్ లో మంచి ప్రోగ్రామింగ్ జరగాలంటే ఈ శ్రీమంతాలు చేసినప్పుడు వాళ్ళు గుడ్ ప్రోగ్రామింగ్ జరిగి వాళ్ళు మేము చెప్పినవి పాటించినప్పుడు వాళ్ళకి మంచి అలవాట్లు, మంచి ప్రోగ్రామింగ్ జరిగి లైఫ్ బాగుంటది. అంటే ఒక మనిషి జీవితంలో మొదటి 6 సంవత్సరాలు చాలా ఇంపార్టెంట్. తర్వాతే అంత ప్రభావం చూపించవు, ఎక్కువగా ప్రభావం చూపించేవి ఈ 6 సంవత్సరాలు. ఈ 6 సంవత్సరాల్లోని ఏ సంఘటన జరిగినా వాళ్ళు మంచిగా తీసుకుంటే గుడ్ ప్రోగ్రామింగ్ జరుగుతుంది, నో ప్రాబ్లం. ఎక్కడైనా ఏ సిచ్యుయేషన్ అన్నా చెడుగా తీసుకుంటే అది బ్యాడ్ ప్రోగ్రామింగ్ అవుతది, దాంట్లోంచి సఫర్ అవుతూ ఉంటారు. మనుషులు ఎవరు సఫర్ అవ్వకూడదని, హ్యాపీగా ఉండాలని ఈ ప్రోగ్రామ్ చేయడం మొదలు పెట్టాము. దీనికి మన డిసిహెచ్ఓ హెచ్ఎస్ మేడం గారు, డిసిహెచ్ఎస్ మేడం గారు, స్వప్న మేడం గారు, అలాగే మన సూపరింటెండెంట్ మేడం గారు శైలజ మేడం గారు, స్టాఫ్ అంతా చాలా సహకరించారు. అంత దూరం నుంచి కాకినాడ జిల్లా డిసిహెచ్ఎస్ గారు రావడం, స్వప్న మేడం గారు రావడం మాకు చాలా హ్యాపీగా ఉంది. అందరూ కోఆపరేట్ చేయడం వల్ల ఇది బాగా జరుగుతుంది. డాక్టర్ దేవుడి తర్వాత దేవుడు అని చెప్తారు అందరూ, నిజమే అది. ఎందుకంటే మనం దేవుడు తర్వాత నమ్మేది డాక్టర్నే, అంటే ప్రత్యక్ష దైవాలుగా చూస్తాము. వీళ్ళు ఎంతో కేర్ఫుల్ గా ఈ గర్భిణీ స్త్రీలను ఎంత బాగా చూస్తూ గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా అన్ని సర్వీస్ బాగా చేస్తున్నారు. అలాగే దానికి తోడు మా టీచింగ్ అనేది, ఈ ప్రోగ్రామింగ్ అనే టీచింగ్ అనేది కూడా వీళ్ళకి వెళ్ళి వాళ్ళ బిడ్డలు బాగా పెంచుకుంటారు, దేశానికి కుటుంబానికి ఉపయోగపడే పిల్లలు అవుతారు అని చెప్పి ఉద్దేశంతో ప్రతి నెల ఏదో ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో చేయడం జరుగుతుంది.